Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. సురేష్ దివ్యాంక మెడలో తాళి కట్టబోతూ ఉండగా కౌశికి తన కార్ దగ్గరికి వెళ్ళి ఆ రివాల్వర్ని తీసుకొచ్చి దివ్యాంక తలకి గన్ గురిపెట్టి బెదిరించడంతో దివ్యాంక లేచి వెళ్ళి సురేష్ వెనకాల దాక్కుంటుంది. దివ్యాంక కౌశికి ఉగ్ర రూపాన్ని చూసి భయపడి వణికిపోతూ ఉంటుంది. ఇక ఆ కౌశికి ఇలా అంటూ ఉంటుంది, ఈ రోజుతో మన మధ్యలో ఉన్న గొడవలకి పులి స్టాప్ పెడతాను అని అరుస్తూ, మీరిద్దరు ఎలా పెళ్లి చేసుకుంటారో నేను చూస్తాను అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక నువ్వు ఇది కాదు కౌశికి అని సురేష్ అంటుండగా, మరి నేనేంటి సురేష్ అని కౌశికి అడుగుతూ ఉంటుంది. ఇక సురేష్ నోరు విప్పి కౌశికి స్వభావం గూర్చి చెప్తూ ఉంటాడు. శత్రువులకైనా ప్రాణదానం చేసే మనస్తత్వం నీది, కానీ ఎదుటి వారిని చంపే అంత క్రూరత్వం నీకు లేదు కౌశికి. నేను తప్పుకున్నా కూడా ఇప్పుడు నువ్వు కాల్చలేవు అని అంటూ సురేష్ కౌశికి చేతిలో నుండి రివాల్వర్ని తీసుకొని జగదాత్రికి అందించేస్తాడు. ఇక కౌశికి కన్నీళ్లతో సురేష్ని చూస్తూ ఉండిపోతుంది. ఇక మళ్ళీ సురేష్ నోరు విప్పి, నేను నా ఇష్టపూర్వకంగానే ఈ పెళ్లి చేసుకుంటున్నాను, మీరు ఇక్కడ ఏ గొడవ చేయకుండా వెళ్ళిపోండి అని అనగానే కౌశికి, జగదాత్రి, కేదార్ ముగ్గురు షాక్ అవుతూ ఉంటారు. ఇక చెప్పారా నాకు కాబోయే భర్త మాటలు విన్నారా, ఇక మీరు వెళ్ళండి, మేము మా పనిని చేసుకుంటాం అని అంటూ ఉంటుంది దివ్యాంక వెటకారంగా. దాంతో కౌశికి వెళ్తాను, ఇక్కడ నుంచి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మొదటి భార్యనైనా నాకు విడాకులు ఇవ్వకుండా సురేష్ నిన్ను రెండో పెళ్లి చేసుకుంటున్నందుకు సురేష్ పైన, మోసం చేసినందుకు నీ పైన పోలీస్ కేసు పెడతాను అనగానే సురేష్, దివ్యాంక ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఆ మాటలు విన్న పంతులు, ఏంటి ఇది దొంగ పిల్ల, ఇతనికి ఆల్రెడీ పెళ్ళైపోయిందా, నువ్వు మోసం చేస్తున్నావా అని గట్టిగా అరుస్తూ ఏదో సంభావన ఎక్కువ ఇస్తారన్న దురాశతో ఇక్కడికి వచ్చాను, కానీ చీచి ఇటువంటి పెళ్ళి అనుకోలేదు, వస్తే నేను చచ్చినా చేయకపోయేవాణ్ణి అని అంటూ దివ్యాంకాని సురేష్ని ఒక ఫోటో తీసి ఈ ఫోటోని మా పంతులు వాట్సాప్ గ్రూప్లో పెడతా, ఇక విడాకులు కాగితం చూపించే వరకు కూడా రెండు రాష్ట్రాల్లో మీ పెళ్ళి ఎవరు ఏ పంతులు కూడా చెయ్యడు అని అంటూ పంతులు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఈసారికి వదిలేస్తున్నాను, కానీ ఇంకొకసారి ఇటువంటి పని చేస్తే నేను రాను, పోలీసులు వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు అని కౌశికి అంటూ ఉండగా ఇక సురేష్ కూడా తన మెడలో మాలని బాసింగాన్ని తీసి తాళిని అక్కడే పడేసి వెళ్ళిపోతాడు. సురేష్ అని దివ్యాంక అంటున్నా కూడా వినడు.
ఇక మళ్ళీ జగదాత్రి కేదార్లు వెటకారంగా ఫైనల్ టచ్ ఈ బేబీకి ఇచ్చి వెళ్ళిపోదాం కేదార్ అని అంటూ దివ్యాంక భుజంపై చెయ్యి వేసి, నువ్వు ఇంత గట్టిగా ప్లాన్ చేస్తే అసలు మేము ఈ లొకేషన్ ఎలా తెలుసుకున్నామని నువ్వు అనుకుంటున్నావు కదా అని జగదాత్రి అడుగుతూ ఉండగా అయోమయంగా దివ్యాంక చూస్తూ ఉంటుంది. అప్పుడు రాహుల్ అని జగదాత్రి పిలవగానే ఒక ఇద్దరు వ్యక్తులు అక్కడికి వస్తారు. చూసావా, సీఎం గారి బామ్మర్ది అతను చంపిన వ్యక్తి. ఎలా ఉంది డ్రామా? నువ్వు మ్యారేజ్ డ్రామా ఆడినట్టు మేమాడిన డ్రామా కూడా బాగుంది కదా. ఇటువంటివి ఇంకా చాలా జరుగుతుంటాయి దివ్య బేబీ, కాచుకో అని అంటూ పొగరుగా జగదాత్రి కేదార్లు అక్కడి నుండి వెళ్ళిపోతారు. విసురుగా తన మాలని తీసి పడేస్తుంది దివ్యాంక. ఇక ఇంట్లో ఏం జరుగుతుంది, పెళ్లి జరిగిందా లేదా అని అందరూ టెన్షన్ పడుతూ ఉండగా అక్క వెళ్ళింది కాబట్టి ఖచ్చితంగా పెళ్లి జరగదు అని యువరాజ్ అనేస్తాడు. దాంతో కోపంగా చూస్తూ ఉంటుంది నిషిక. ఇక మీ ఆడవాళ్ళ గ్రూప్ అందరూ కోపంగా చూసినా కూడా బామ్మర్ది చెప్పిందే నిజం అని అనేస్తాడు బూచి. ఇక మంచి మాటలే రావా, ఎప్పుడు అపశకనం మాటలు మాట్లాడతావు అని బూచిని కాచి తిడుతూ ఉండగా, నేను అంటేనే అది నిజమైపోతుందా, అప్పుడు ఈ ఆస్తి మొత్తం నాకే రావాలని కోరుకుంటాను, వచ్చేస్తుందా అని అంటుండగా యువరాజ్, నిషిక, వైజయంతి కోపంగా చూస్తుంటారు. అప్పుడే కార్ దిగి కౌశికి లోపలికి వస్తూ ఉండగా జగదాత్రి కేదార్లు అక్కడే ఆగిపోతారు. ఇక కౌశికిని చూసి అందరూ హడావిడిగా వెళ్ళి పెళ్ళి జరిగిందా, ఆగిపోయిందా, ఎలా తెలిసింది అడ్రస్ అని అంటూ లక్ష ప్రశ్నలు వేస్తూ ఉండగా కౌశికి వాళ్ళ మాటకి సమాధానం చెప్పకుండా వెళ్ళి వాటర్ వంపుకొని గ్లాస్లో తాగుతూ ఉంటుంది. ఇక ఏంటి కన్నీళ్ళతో వస్తుందనుకుంటే కూల్గా వాటర్ తాగుతుంది అని అనుకుంటూ ఉంటుంది నిషిక. ఇక నిషిక మళ్ళీ కౌశికి దగ్గరికి వెళ్ళి, ఏంటి వదిన మేము అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదు, పెళ్ళి అయిందా ఆగిపోయిందా అని అనగానే ఆగిపోయింది అని కోపంగా చెప్పేస్తుంది కౌశికి. అంత పకడ్బందీగా ప్లాన్ చేసిన లొకేషన్ మీరెలా కనిపెట్టారు వదినా అని నిషిక నోరు జారగానే కోపంగా చూస్తుంటుంది కౌశికి. అది కాదు ఎలా తెలిసిందని అడుగుతుంది అని యువరాజ్ మాట మారుస్తూ ఉండగా అదంతా జగదాత్రి కేదార్లే ఏర్పాటు చేశారు, వాళ్ళే లొకేషన్ని ఫైండ్ అవుట్ చేసి నాకు చెప్పారు. నాకు చాలా హెడేక్గా ఉంది, నేను వెళ్ళి పడుకుంటున్నాను, నన్ను డిస్టర్బ్ చేయకండి అని కౌశికి వెళ్ళిపోతుంది. ఇక మిగతా వాళ్ళందరూ నిట్టూరుస్తారు. జగదాత్రి కేదార్లు కూడా పైకి వెళ్ళిపోతారు. రూమ్లో కూర్చున్న కౌశికి ఆ పెళ్ళిని సురేష్ బిహేవియర్ని అన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక కేదార్ రూమ్లోకి వెళ్ళగానే అమ్మయ్య ఈరోజు ఒక పని పూర్తయింది అని అనుకుంటూ బెడ్ పైన వాలిపోగానే లే కూర్చో కేదార్ అని జగదాత్రి అంటుంటుంది. అబ్బా ఎందుకు చెప్పు అని అంటూ ఉంటాడు కేదార్. ఇక జగదాత్రి రూమ్లోకి వెళ్ళి ఒక ప్యాకెట్ని తన వెనకాల తీసుకొస్తూ నీకు ఏదో సర్ప్రైజ్ ఇద్దామనుకున్నానులే, నీకు వద్దు కదా ఊరుకుంటానులే అని జగదాత్రి అంటూ ఉండగా సర్ప్రైజా అని అంటూ లేచి కూర్చుంటాడు కేదార్. అప్పుడు తన ముందు ఒక బాక్స్ పెట్టగానే ఏంటిది దాత్రి అని కేదార్ అడుగుతూ ఉండగా నవ్వుతూ ఓపెన్ చేసి తన చేతిలో ఒక షర్ట్ పెడుతుంది ఆ జగదాత్రి. కొత్త షర్టా, ఎప్పుడు కొన్నావు అని కేదార్ అడుగుతుండగా నిన్నే కొన్నాను, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని రా అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇప్పుడెందుకు అని అంటూనే వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాడు కేదార్. ఎంత బాగున్నావో తెలుసా అని జగదాత్రి అంటూ ఉండగా అందరు నా పక్కనుండగా నేనేం బాగుంటానులే అని అంటూ అయినా డ్రెస్ ఎందుకు చేంజ్ చేసుకోమన్నావు ఇంట్లో ఉన్నప్పుడు అని కేదార్ అడుగుతుండగా ఇంట్లో ఉంటానని నేను అన్నానా, పద వెళ్దాం బయటికి అని అంటూ బైక్ పైన వీళ్ళిద్దరూ వెళ్తూ ఉంటారు. ఎక్కడికి తీసుకెళ్తున్నావు చెప్పు అని కేదార్ అడుగుతుండగా చూస్తావు కదా ఎందుకు అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక కేదార్ రొమాంటిక్గా ఏదైనా ప్లాన్ చేస్తున్నావా అని బైక్ పైనే దాత్రిని అడుగుతుండగా గిల్లేస్తుంది దాత్రి. అమ్మో కాదు కాదు ఇంకొకసారి అడగను అని కేదార్ అంటుండగా నీకు సరిపోలేదనుకుంటా రొమాంటిక్ టచ్ అని అంటూ మళ్ళీ గిల్లేగానే అమ్మ సరిపోయింది ఆపు అని అంటూ అరుస్తూ ఉంటాడు కేదార్. ఇక వాళ్ళు ఒక రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి బైక్ ఆపేస్తారు. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని కేదార్ అడుగుతుండగా ఆ రెస్టారెంట్ నేమ్ బోర్డ్ని చూపించి గుర్తుందా అని అడుగుతుంటుంది జగదాత్రి. హా అంటూ నవ్వుతూ లోపలికి నడుస్తారు. ఇక వెళ్ళి ఒక టేబుల్ పైన కూర్చోబెడుతుంది జగదాత్రి కేదార్ని. గుర్తుందా ఈ టేబుల్ అని జగదాత్రి అడుగుతుండగా హా అవును అని అంటూ మనం ఎప్పుడు వచ్చినా ఇదే టేబుల్కి వచ్చి కూర్చునే వాళ్ళం కదా, అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది కదా, అన్నీ బాగున్నాయి కదా అని అంటూ మనం అక్కడ న్యూస్లో ఆ మర్డర్ కేసుల గురించి చూస్తూ డీకోడ్ చేసేవాళ్ళం కదా, అన్ని డిస్కషన్స్ ఇక్కడే జరిగాయి కదా, బడ్జెట్ సమావేశాల కన్నా ఎక్కువ డిస్కషన్స్ ఇక్కడే జరిగాయి కదా అని అంటూ ఏదేదో చెప్పుకుంటూ పోతుంటాడు కేదార్. ఇక దాత్రి అంతేనా, వేరే మెమోరీస్ ఏం లేవా నీకు అని అడుగుతుండగా హా అని నిట్టురుస్తాడు కేదార్. ఇక మళ్ళీ జగదాత్రియే గుర్తుందా ఆ రోజు నాకు నీ ప్రేమని చెప్పకుండా నీ మనసులోనే దాచుకున్నావు అని అంటూ ఉండగా అని అంటాడు కేదార్. ఆ రోజులన్నీ కేదార్ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక జగదాత్రి ఆశయాన్ని మనసులో పెట్టుకొని తన ప్రేమని బయటికి చెప్పకుండా తన మనసులోనే దాచుకుంటాడు కేదార్. ఇక తన చేతిలో ఉన్న గులాబీ పువ్వుని కూడా నలిపేస్తాడు కేదార్. నీకు అప్పుడు బాధగా అనిపించింది కదా అని జగదాత్రి అంటూ ఉండగా కేదార్ అక్కడి నుండి వెళ్ళబోతూ ఉండగా ఆపి కూర్చోమంటుంది కేదార్ని జగదాత్రి. ఇక నా వల్లే కదా నీ ప్రేమని చెప్పలేక చాలా ఇబ్బంది పడ్డావు అని జగదాత్రి అంటుండగా లేదు అని అనేస్తాడు కేదార్. అవును, ఆ రోజు నా ప్రేమని ఎందుకు చెప్పలేకపోయానో చెప్పనా అని అంటూ ఉండగా చెప్పు అంటుంది జగదాత్రి. ఎందుకంటే నీ మీద నాకున్న ప్రేమ కన్నా నీ ఆశయం గొప్పదనిపించింది, మీ అమ్మ మీద నీకున్న ప్రేమ గొప్పదనిపించింది. అప్పుడు నీకు ప్రేమికుడి అవసరం లేదు, స్నేహితుడి అవసరం ఉంది. అందుకనే నా ప్రేమికుణ్ణి నేను చంపేసి నీకు స్నేహితుడిగా మిగిలిపోయాను. ఇక మళ్ళీ ఒకసారి ఆ అవకాశం వచ్చినా నేను మళ్ళీ స్నేహితుడిగా మారడానికి కూడా సిద్ధంగా ఉన్నాను అని అంటూ ఉంటాడు కేదార్. కేదార్ కళ్ళలో ప్రేమని చూస్తూ ఆనందపడుతూ నువ్వు కోల్పోయిన జ్ఞాపకాలన్నింటినీ నేను తీర్చాలి అనుకుంటున్నాను. నువ్వు ప్రపోజ్ చేసినప్పటి నుండి అంతకు ముందు జీవితంలోకి వెళ్ళి నువ్వెంత శోభని అనుభవించావో నేను తెలుసుకున్నాను. అందుకే నీకు మెమొరీస్ రీకలెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను అని అంటూ ఇక అక్కడున్న ఒక రోజ్ ఫ్లవర్ని కేదార్కి అందిస్తూ ఇన్నాళ్ళుగా చెప్పడానికే ఈ విషయాన్ని దాచిపెట్టాను అని అంటూ I love you అని చెప్పేస్తుంది జగదాత్రి. ఇక కేదార్ కూడా ఆనందంగా ఆ ఫ్లవర్ని అందుకొని I love you too Jagadhatri అని అనేస్తాడు. ఇక అలా వాళ్ళిద్దరూ ప్రపోజ్ చేయగానే అక్కడ రెస్టారెంట్లో ఉన్న వాళ్ళందరూ క్లాప్స్ కొడతారు. ఇక ఒక్కొక్కరిగా కామెంట్స్ చేస్తూ ఉంటారు. మ్యారేజ్ అయితే లవ్ పోతుంది అని అన్న వాళ్ళెవరో మీ కపుల్ని చూపించాలి, థ్రిల్ అవుతారు అని అంటుండగా thank you అని దాత్రి కేదార్లు చెప్తూ ఉంటారు. జగదాత్రికి ఇష్టమైన డిష్ని కేదార్, కేదార్కి ఇష్టమైన డిష్ని జగదాత్రి ఆర్డర్ చేస్తూ ఉంటారు. ఇక వీళ్ళ ప్రేమ ప్రయాణం ఎలా ఉండనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.